ప్రధాని మోదీ తాజా పాడ్కాస్ట్ నేపథ్యంలో పోలాండ్ విదేశాంగ శాఖ సహాయ మంత్రి వ్లాడిస్లా టియోఫిల్ కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో భారత్ గొప్ప మాట సాయం చేసిందని కొనియాడారు. ఉక్రెయిన్పై అణు వ్యూహాత్మక ఆయుధాలు ప్రయోగించకుండా రష్యా అధ్యక్షుడు పుతిన్ను ఒప్పించి ప్రధాని మోదీ కీలకంగా వ్యవహరించారని తెలిపారు. తమకు శాశ్వత శాంతి కావాలన్న టియోఫిల్ ఉక్రెయిన్లో సుస్థిర శాంతి కోరుకుంటున్నట్లు తెలిపారు. గతేడాది ఆగస్టులో పోలాండ్లో పర్యటించిన ప్రధాని మోదీ ఒక దేశ ప్రాదేశిక సమగ్రత, సార్వభౌమత్వం, రాజకీయ స్వతంత్రతలకు మరో దేశం భంగం కలిగించకూడదని అన్నారు. అనంతరం ఉక్రెయిన్కు వెళ్లి జెలెన్స్కీతో సమావేశమయ్యారు. తాజాగా అమెరికాకు చెందిన కృత్రిమ మేధ పరిశోధకుడు లెక్స్ ఫ్రీడ్మాన్కు ఇచ్చిన పాడ్కాస్ట్లో రష్యా ఉక్రెయిన్ మధ్య చర్చలు జరిగినప్పుడే వివాదానికి పరిష్కారం లభిస్తుందని, యుద్ధక్షేత్రంలో కాదని మోదీ తెలిపారు. పుతిన్, జెలెన్స్కీతో తనకు సంబంధాలు ఉన్నాయని తెలిపారు.